Macherla MLA Pinnelli Ramakrishna Reddy, ఆయన సోదరుడు Pinnelli వెంకటరామిరెడ్డి పైన తాజాగా మళ్లీ కేసు నమోదు కావడంతో Pinnelli బ్రదర్స్ ఇరకాటంలో పడ్డట్లు తెలుస్తుంది. ఇప్పటికే మాచర్లలోని పాల్వాయి గేటు పోలింగ్ కేంద్రంలో ఈవీఎం ధ్వంసం చేసిన ఘటనతో పాటు సీఐపై దాడి చేశారన్న కారణంతో వారిపైన రెండు కేసులు నమోదయ్యాయి. ఆపై తెలుగుదేశం పార్టీ పోలింగ్ ఏజెంట్ శేషగిరిరావుపై దాడి చేసిన ఘటన, మహిళను దుర్భాషలాడిన ఘటనపైన కూడా పోలీసులు వీరిద్దరిపైన కేసు నమోదు చేశారు. ఇక తాజాగా Pinnelli సోదరుల నుంచి తనకు ప్రాణహాని ఉందని ఒక TDP కార్యకర్త పోలీసులకు చేసిన ఫిర్యాదు మేరకు వారిపైన Zero FIR నమోదు చేశారు పోలీసులు. పల్నాడు జిల్లా మాచర్ల ఎమ్మెల్యే Pinnelli Ramakrishna Reddy, ఆయన సోదరుడు Pinnelli వెంకటరామిరెడ్డి నుండి తన ప్రాణాలకు ముప్పు ఉందని తెలుగుదేశం పార్టీ కార్యకర్త వెల్దుర్తి మండలం కండ్లకుంట గ్రామానికి చెందిన నోముల మాణిక్యరావు తన న్యాయవాది లక్ష్మీనారాయణతో కలిసి ఆదివారం సాయంత్రం మంగళగిరి గ్రామీణ పోలీస్ స్టేషన్కు వెళ్లి అక్కడ పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలింగ్ కేంద్రంలో TDP ఏజెంటుగా పనిచేసిన నోముల మాణిక్యరావు తనను చంపడానికి Pinnelli బ్రదర్స్ నలుగురిని పెట్టారని, తాను మాచర్లకు వెళ్లే పరిస్థితి లేదని, తనకు రక్షణ కల్పించాలని పోలీసులను కోరారు. అయితే ఫిర్యాదు అక్కడ తీసుకోవడం కుదరదు అంటూ మంగళగిరి రూరల్ పోలీసులు తిరస్కరించారు. దీంతో ఆయన తెలుగుదేశం పార్టీ నేతలతో కలిసి డీజీపీని ఆదివారం రాత్రి కలిశారు. చివరకు డీజీపీ ఆదేశాలతో మంగళగిరి పోలీసులు కేసును నమోదు చేసేందుకు రెడీ అయ్యారు. ఈ మేరకు ఆయన నుండి నిన్న రాత్రి ఫిర్యాదును స్వీకరించారు. నోముల మాణిక్యారావు ఎన్నికల పోలింగ్ నాడు కండ్లకుంట గ్రామంలో దారుణ ఘటనలను ఆయన పోలీసులకు వివరించారు. ఇక ఈ కేసులలో ఇప్పటికే Pinnelli హైకోర్టును ఆశ్రయించగా Pinnelli విధించిన షరతులను ఉల్లంఘించారని ఆయనకు బెయిల్ ఇవ్వొద్దని ప్రాసిక్యూటర్ కోర్టుకు తెలియజేశారు. ఆయనకు మధ్యంతర బెయిల్ ఇవ్వకూడదని కోర్టును కోరారు. ఆయనకు బెయిల్ ఇస్తే Counting రోజున కూడా అల్లర్లు జరిగే అవకాశం ఉందన్నారు. కౌంటర్ దాఖలుకు సమయం కావాలని Court దృష్టికి తీసుకువెళ్లారు. అయితే నేడు మరోమారు Pinnelli బెయిల్ పిటిషన్లపై విచారణ జరగనుంది.